వాళ్ళు వెనుక పుట్టినేమో అనిపిస్తుంది. వాళ్ళ నోటికి ఏదొస్తే అదే, ఎక్కడ పడితే అక్కడ పూటకో మాట పేటకో మాట, నవ్విపోదురుగాక నాకేంటి చందంగా మాట్లాడుతుంటే నేను నిన్న ఈ మాట మాట్లాడినా మళ్ళా ఇవాళ ఈ మాట మాట్లాడితే దానికి దీనికి విరుద్ధంగా ఉన్నది, నేను మాట్లాడితే ప్రజలు నవ్వుకుంటారు, ఇలా మా నాయన మాట్లాడిన మాట ఒక మాదిరిగా ఉంది, నేను ఇంకో రకంగా మాట్లాడుతున్నా, మా బావగారు ఇంకో మాట మాట్లాడుతున్నాని వాళ్ళు ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. ఇలా అధికారం కోల్పోయిన తర్వాత పెద్ద ఆయనకు పెద్ద మీద దెబ్బతిన్నట్టున్నది, చిన్న ఆయనకు చిన్న మీద దెబ్బతిన్నది, ఇక నడిపాయన ఉంటాడు మధ్యలో ఆయన వాళ్ళ బావనట్టు ఆయన జ్ఞానమేమో ఇంగిత జ్ఞానమో మోకాలు చిప్పలకు పోయినట్టుంది. అలా ఏది పడితే అది మాట్లాడతారు. ఇవాళ వారు మాట్లాడుతూ ఏమంటారంటే, నిన్న మొన్న బీజేపీ కాంగ్రెస్ కొల్యూడై వాళ్ళు డమ్మీ అభ్యర్థులు పెట్టినని చెప్పి దేశమంతా కోడే కూస్తుంది. వాళ్ళ మీ ఇద్దరిది కూడా బీఆర్ఎస్ పార్టీది బీజేపీ పార్టీది అనేక సందర్భాల్లో మా కాంగ్రెస్ పెద్దలు చెప్పడం జరిగింది. అలా వాళ్ళదంతా కూడా గల్లీలో కుస్తీ, ఢిల్లీలో దోస్తీ. ఎందుకంటే వాళ్ళ దోస్తి అనేది బాహాటంగా బయటపడ్డది. ఇవాళ అనేక సందర్భాల్లో దేశవ్యాప్తంగా ఏదైతే ప్రెసిడెంట్ ఎలక్షన్ నుంచి మొదలుకుంటే ఉపరాష్ట్రపతి ఎలక్షన్ నుంచి మొదలుకుంటే ప్రతి సందర్భంలో చివరికి రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చినప్పటికీ కూడా ఇవాళ మద్దతు ఇచ్చింది ఎవరా అంటే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పదు. వాళ్ళు ఇవాళ మేము డమ్మీ అభ్యర్థులను పెట్టినాం, మేము మమ్మీ అభ్యర్థులను పెట్టినాం అని చెప్పి మాట్లాడడం అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు. ఇవాళ మోడీ గారే స్వయంగా చెప్పారు, ఇలా కేసీఆర్ గారు వచ్చి నా కొడుకును ముఖ్యమంత్రి చేస్తా, మీరు నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి మోడీ గారే స్వయంగా చెప్పారు. ఇక్కడ మరి అంతకంటే కుమ్ముక్కు రాజకీయాలు ఇంకేం కావాలి? వారి అనుమతితో ఒక రాజకీయ పార్టీ తమకు తాముగా స్వయంగా పరిపాలిస్తున్న పార్టీ మోడీ గారి అనుగ్రహంతో మోడీ గారి యొక్క కనుసన్నల్లో కేటీఆర్ గారిని ముఖ్యమంత్రి చేస్తా అనుమతి ఇవ్వండి అంటే వారికి వీరికి ఉన్న ఫెవికాల్ బంధమేందో అప్పుడే తేటతెల్లమైంది. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ నిన్న మొన్న లిక్కర్ రాని ఇలా ఏదైతే స్కామ్లో ఎదుర్కొని లిక్కర్ స్కామ్లో ఎదుర్కొని ఢిల్లీకి పోయి అక్కడ తిహార్ జైల్లో తిష్ట వేసిన తర్వాత ఆ అవసరం ఎవరికి పడ్డది? ఇవాళ మోడీ గారు ముందు మోకరిల్లాల్సిన పరిస్థితి ఎవరికి ఉందా అంటే బీఆర్ఎస్ పార్టీకి తప్ప ఇంకోటి కాదు ఇవాళ. అందుకే బీఆర్ఎస్ పార్టీ వివిధ స్థానాల్లో డమ్మీ అభ్యర్థులను నిలబెట్టి ఇంకా కూడా నిస్సిగ్గుగా వారి క్యాడరు ఇవాళ అక్కడక్కడ మా ఓట్లన్నీ కూడా మేము బీజేపీకి వేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ గెలవకూడదని చెప్పి వాళ్ళు తిరుక్కుంటూనే ఇవాళ అనేక ప్లేస్లలో వాళ్ళు బీజేపీకి ఓటు వేయని బీఆర్ఎస్ కార్యకర్తలే స్వయంగా చెప్పిన సంఘటనలు ఉన్నాయి. కావాలంటే ఇప్పుడు నేను వచ్చినప్ప మీకు కావాలంటే నేను వీడియో క్లిప్పింగ్లు ఇవన్నీ కూడా మీకు తర్వాత ఎప్పుడైనా మళ్ళీ రేపు ఎల్లుండి పెట్టి చూపించమంటే చూపించాను. ఎందుకంటే కండువానేమో బీఆర్ఎస్ కండువా, ఓటేయమని వాళ్ళు చెప్పింది ఎవరికైనా అంటే బీజేపీకి. ఎందుకంటే వాళ్ళ చెల్లె కవిత గారు ఇవాళ తిహార్ జైలు నుంచి బయటికి రావాలంటే వాళ్ళు మోడీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి అనేకమైన పాటలు పాడుతున్నారు, అనేకమైన కుప్పిగంతులు వేస్తున్నారు. ఇవాళ మోడీ దగ్గర మోక్షం పొందడానికి వాళ్ళు చేస్తున్న పాటలకు ఇంత.